నమస్కారం. ఎలా ఉన్నారు? మన పురాణాల్లో, కథల్లో దాగి ఉన్న అద్భుతమైన విషయాల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? దేవుళ్ళు, రాక్షసులు, మంచి, చెడు ఇవన్నీ మనకు తెలియకుండానే మనలో ఎంతో స్ఫూర్తిని నింపుతాయి. అలాంటి ఓ శక్తివంతమైన మరియు అద్భుతమైన కథ ఇప్పుడు మన ముందుకు ఒక కొత్త రూపంలో వచ్చింది. అదే మహావతార్ నరసింహ సినిమా. సో, చిన్నప్పుడు అమ్మమ్మ, నానమ్మల దగ్గర మనం చాలా స్టోరీస్ వినే ఉంటాం కదా! సో, దాంట్లో చాలా వరకు శ్రీ మహావిష్ణువు అవతారాల గురించే ఉంటాయి. అసలు ఈ అవతారాలంటే ఏమిటి? మహావిష్ణువు ఎన్ని అవతారాలు ఎత్తాడు? చాలామందికి తెలిసింది దశావతారాలు అని. కానీ అసలు ఈ దశావతారాలు అంటే ఏంటో ఒకసారి చూద్దామా? సో, దశావతారాలు అంటే పది అవతారాలు. తెలుసు కదా, సంస్కృతంలో దశ అంటే పది. సో, ఈ పది అవతారాలు కేవలం కథలు కాదు, అవి మన జీవన పరిణామ క్రమం గురించి చెబుతాయి. ఆ పది అవతారాలు ఏంటో మనం ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. సో, ఒకటవది మత్స్య అవతారం. చేప రూపంలో సోమకుడిని సంహరించి వేదాలను రక్షించారు. రెండవది కూర్మ అవతారం. కూర్మం అంటే తాబేలు రూపంలో మందర పర్వతాన్ని మోసి పాల సముద్రాన్ని చిలికారు. మూడవది వరాహ అవతారం. పంది రూపంలో హిరణ్యాక్షకుడిని సంహరించి భూమాతను రక్షించారు. ఇక నాలుగవది నరసింహ అవతారం. సగం మనిషి సగం సింహం రూపంలో హిరణ్యకశిపుడిని సంహరించారు. ఐదవది వామన అవతారం. వామనుడు అంటే బ్రహ్మచారి రూపంలో బలిచక్రవర్తి నుంచి మూడు లోకాలను పొందారు. ఆరవది పరశురామ అవతారం. పరశురామునిగా దుష్ట రాజులను సంహరించారు. మరి ఏడవది రామ అవతారం. శ్రీరామునిగా రావణుడిని సంహరించి ధర్మాన్ని నిలబెట్టారు. ఎనిమిదవది బలరామ అవతారం. శ్రీకృష్ణుడి అన్న బలరామునిగా అవతరించారు. తొమ్మిదవది శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణునిగా మహాభారత యుద్ధంలో ధర్మాన్ని స్థాపించారు. ఇక చివరిది అయినటువంటిది పదవది కల్కి అవతారం. ఇంకా ఈ అవతారం ఎత్తలేదు. భవిష్యత్తులో కలియుగంలో అంతరి అవతరించి అధర్మాన్ని నాశనం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ పది అవతారాలు మన జీవన పరిణామ క్రమం గురించి చెబుతాయి. చేప లాంటి మత్స్య అవతారం నుంచి సగం మనిషి సగం సింహమైన నరసింహ అవతారం వరకు, ఆ తర్వాత పూర్తి మనుషులుగా శ్రీరాముడు, శ్రీకృష్ణుడి వరకు ప్రతి అవతారం ఒక గొప్ప కథని, ఒక ధర్మాన్ని చెబుతాయి. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న మహా అవతార్ మూవీ అయితే ఈ దశావతారాల్లోంచి రెండు అద్భుతమైన అవతారాలను మన ముందుకు తీసుకువచ్చింది. వరాహ అవతారం మరియు నరసింహ అవతారం. ఈ సినిమా కథ ఏంటంటే, హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమాతను సముద్రంలోకి తీసుకెళ్ళిపోతే విష్ణుమూర్తి వరాహ అవతారంలో వచ్చి అతన్ని సంహరిస్తాడు. ఆ తర్వాత అతని అన్న అయినటువంటి హిరణ్యకశిపుడు విష్ణువు మీద పగతో తానే దేవుడినని చెప్పుకుంటూ విర్రవీగుతాడు. కానీ అతని సొంత కొడుకు ప్రహ్లాదుడు ప్రహ్లాదుడు మాత్రం విష్ణువుని చాలా భక్తితో పూజిస్తూ ఉంటాడు.
ఈ కథ మనందరికీ తెలుసు. కానీ ఈ సినిమాలో ఆ కథని చూపించిన విధానం చాలా కొత్తగా ఉందండి. నిజంగా చెప్పాలంటే ఆ గ్రాఫిక్స్, యానిమేషన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా మన ప్రహ్లాదుని కాపాడడం కోసం ఒక స్తంభంలోంచి ఆ నరసింహస్వామి ఆవిర్భవించే సన్నివేశం మాత్రం నిజంగా గూస్ బాంబ్స్ వచ్చాయి. సో ప్రహ్లాదుడి పట్టుదల, భక్తి, దైవం మీద ఉన్న అతని నమ్మకం, అలాగే మన నరసింహస్వామి రూపం ఇవన్నీ చాలా బాగా చూపించారు. ఒక మంచి యానిమేటెడ్ మూవీ అని చెప్పుకోవచ్చు. ఇది చ- ఒక మంచి సందేశం కూడా. సో పిల్లలకి తప్పకుండా చూపించండి. ఈ సినిమాని మీరు తప్పకుండా చూడాలి అని నేను ఎందుకు అంటున్నానంటే, ఈ మధ్య కాలంలో మన పురాణ కథల మీద సినిమాలు రావడమే చాలా తక్కువ అయిపోయింది కదా. అయితే ఈ సినిమా ఆ లోటుని పూరించిందనే చెప్పుకోవచ్చు. మన పిల్లలకి మన సంస్కృతి, పురాణాలు, విలువలు చెప్పడానికి నిజంగా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనే చెప్పొచ్చు. అయితే వాళ్ళకి మంచి మీద నమ్మకం, ధైర్యం, భక్తి అంటే ఏంటో ఈ సినిమా ద్వారా అర్థమవుతుంది. కాబట్టి ఈ మూవీ చూసిన తర్వాతకి నా సలహా ఏంటంటే, మీ పిల్లలతో కలిసి ఈ సినిమాకి వెళ్ళి చూడండి. కేవలం వినోదం కోసం మాత్రమే కాదు, మన సంస్కృతిని, మన వారసత్వాన్ని తెలుసుకోవడం కోసం కూడా. మన పురాణాలు ఎప్పటికీ పాతవి కావు, అవి ఎల్లప్పుడూ కొత్తగానే ఉంటాయి. సో అందరూ మహావతార్ సినిమాకి వెళ్ళి ఆ సింహ గర్జనని బిగ్ స్క్రీన్ మీద చూసి ఎంజాయ్ చేయండి. అద్భుతమైన కథలని సపోర్ట్ చేద్దాం. అయితే ఈ సినిమా చూసిన తర్వాత నిజంగా నా అభిప్రాయం ఇది.
నమస్తే, నేను మీ వెంకటేష్.
మరి మీలో ఆల్రెడీ మూవీ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్స్లో చెప్పండి, నేను చెప్పింది నిజమా కాదా?
మనము ఈరోజు ఒక మంచి మోటివేషనల్ స్టోరీ గురించి తెలుసుకుందాం.
నిజం చెప్పాలంటే నేను చాలా తక్కువే చెప్పాను అనిపిస్తుంది ఈ మూవీ గురించి. So thank you for watching this video. జై నరసింహ.